హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారు అనేది తప్పకుండా కమెంట్ చేయండి. ఈరోజు ఈ వీడియో ఏంటనేది చూద్దామా. ఇక్కడ వచ్చేసి నేను క్యాలీఫ్లవర్ పకోడీ కోసం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను చేయాలి చేయాలి అని, ఇప్పటికైతే కుదిరిందనమాట. మీలో ఎంతమందికి ఈ రెసిపీ రెగ్యులర్గా చేస్తూ ఉంటారు అనేది కమెంట్ చేయండి. అలాగే మీరైతే ఎలా చేస్తారు అనేది కూడా చెప్పండి నాతోటి. ఇక్కడ వచ్చేసి నేను ముందుగా క్యాలీఫ్లవర్ని జస్ట్ ఒక 10 మినిట్స్ బాయిల్ చేసుకున్నామంటే కరెక్ట్గా ఉంటుందన్నమాట. లేదంటే డైరెక్ట్గా వేసుకున్నామంటే అసలు కుక్ అవ్వదు కదా. కొంచెం సాల్ట్ అంటే తగినంత సాల్ట్ వేసేసుకొని ఒక్కసారి దీన్ని కలబెట్టుకొని పొయ్యి మీద పెట్టేసుకుందాము. ఇది బాయిల్ అయ్యేలోపు నేనేమిటంటే ఇంకా ఇందులో ఇంకా ఏమేమి కలుపుతాను ఏంటి అనేది కూడా చూద్దాము. నేను వచ్చేసి ఒక 2 స్పూన్లు మైదా పిండి తీసుకున్నాను, 2 స్పూన్లు వచ్చేసి బియ్యం పిండి తీసుకున్నాను, ఇంకా 2 స్పూన్లు వచ్చేసి ఇంకా శనగపిండి అయితే తీసుకున్నానండి. ఇది ఏంటంటే ఆల్రెడీ నాకు పాత ప్యాకెట్ అంటే కొంచెం ఉందన్నమాట మిగిలి, అదైతే యాడ్ చేసుకున్నాను. మళ్ళీ కొత్తది ఎందుకులే ఓపెన్ చేయడం అని చెప్పేసి అనుకున్నాను అనమాట. ఇది వచ్చేసి మైదా పిండి అనమాట. 2 స్పూన్స్ అనేది యాడ్ చేస్తున్నాను. అలాగే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టండి. నేను చేసిన ప్రతి వీడియో అనేది నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఈ మధ్య అస్సలు రెగ్యులర్గా వీడియోస్ అయితే చేయట్లేదండి, ఎందుకో తెలియదు కానీ ఇంట్రెస్ట్ అనేది పోయిందనమాట. ఇంకా ఆ తర్వాత ఇప్పటి నుంచి అయితే ట్రై చేయాలి రెగ్యులర్గా పెట్టడానికి. అప్పుడప్పుడు అలా అనిపిస్తుంది కదా, అలా అదే కాకుండా ఎన్ని వీడియోస్ చేసినా సరే కొంచెం కూడా మనకి బ్రేక్ రాకపోతే అంతే కదా. అంటే ఎంత కష్టపడి చేస్తున్నా కానీ మా వీడియోస్ అనేవి పుష్ అవ్వట్లేదు ముందుకి. అది చాలా బాధగా ఉందన్నమాట నాకైతే. ఇంకా 50లు 60లే వ్యూస్ వస్తున్నాయి. మీరు కానీ ఒక చిన్న లైక్ కొట్టారంటే నా వీడియో అనేది ఇంకా పుష్ అవుతుందండి ముందుకి. ఎందుకంటే లైక్స్ని బట్టి యూట్యూబ్ వాళ్ళు ఇంకా కొంతమందికి సజెషన్ చేస్తారనమాట వీడియో అనేది. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మనకి వాటర్ వేసుకోవడం అవసరం లేదండి. ఇక్కడ డైరెక్ట్గా మనము ఇందులో ఉండే వాటర్ సరిపోతుంది. ఒకవేళ ఇన్కేస్ సరిపోలేదు అనిపిస్తే కొంచెం కొంచెం చల్లుకుంటూ మీరు వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఇక్కడైతే ఆయిల్ అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా హీట్ అయిపోయింది. బాగా బాగా హీట్ అవ్వాలండి, అప్పుడే మనకి కరెక్ట్గా ఉంటుందన్నమాట పకోడీ అనేది రెడీ అవ్వడానికి. ఇందులో నేను ఫుడ్ కలర్ ఏమి వేయలేదండి, అందుకే మీకు ఇలా ఉండొచ్చు. ఎందుకంటే ఫుడ్ కలర్ అంత మంచిది కదా, హెల్త్కి అంత మంచిది కాదు కదా. అది కాకుండా నేను అస్సలు వాడనండి, ఏటిల్లో కూడా నేను ఫుడ్ కలర్ అనేది అస్సలు యూస్ చేయను అనమాట. చూస్తున్నారు కదా, అందుకని మీకు మామూలుగా అనిపిస్తుంది, అట్రాక్టివ్గా ఉండదు. ఏదైనా ఫుడ్ కలరు అలాంటివి కలిపామంటే మనకి చూడడానికి చాలా అట్రాక్టివ్గా ఉంటాయి, చూడంగానే తినాలనిపిస్తుంది అనమాట. ఇవి నాకు బాగా నచ్చాయండి, మా హస్బెండ్కి కూడా చాలా బాగా నచ్చిందనమాట. నేనైతే ఫస్ట్ టైం అనమాట చేయడము.
కాకపోతే ఇంకా పప్పులోకి అయితే సూపర్గా ఉంటాయండి. ఎప్పుడైనా పప్పు చేసినప్పుడు ఖచ్చితంగా ఈ రెసిపీ అనేది మళ్ళీ రిపీట్ చేస్తాను. చూస్తున్నారు కదా, బాగా సూపర్గా కుదిరాయండి ఫస్ట్ టైం అయినా సరే. చూస్తున్నారు కదా, అలాగే షార్ట్ వీడియోస్ కూడా ఫాలో అవ్వండి. That's for blog అండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.